ఇంకెందుకు బతకనిచ్చాడో తెలుసా ఆత్మీయ జీవితంలో పడతా లెగుస్తా పడతా లెగుస్తా ఉన్నళ్ళు ఇకనైనా స్థిరపడతారని మన సంవత్సరాలను ఆయన పొడిగిస్తున్నాడు ఒకటి రెండవది రేపు ఆయన దగ్గర అనేక మంది నిలిచి బహుమానాలు పొందుతుంటే ప్రభువా నాకు ఆ ఛాన్స్ ఇవ్వలేదు అని మనం అనకుండా ఆయన సేవా పరిచర్య ఏదో ఒక రూపంలో మనం చేయటానికి ఇంకా మనకి లైఫ్ని పొడిగిస్తూ ఉన్నాడు నా సేవ జై నా సేవ జై సేవ జై ఆత్మలను రక్షించు నన్ను మయమపరుచు నా పని చేయి అందుకు నీకు లైఫ్ను పొడిగిస్తున్నా నేను నా ఆత్మను పొందుకొని నా అభిషేకం పొందుకొని రాబోతున్న దినాల్లో నీవు నా కొరకు పని చేయాలి నా వార్త ప్రకటించాలి ఆత్మలను రక్షించాలి జీవితాలను వెలిగించాలి బ్రతుకులను మార్చాలి అందుకు నీకు దినములు పొడిగిస్తా ఉన్నానని నా తండ్రి మాట్లాడుతున్నాడు మనం పడుతూ లెగుస్తూ ఉన్న మన ఆత్మీయ స్థితి నుంచి స్థిరపడి నిలబడాలని మనకు లైఫ్ పొడిగిస్తున్నాడు ఆయన సేవ చేసి ఆయన నామాన్ని మహిమపరచాలని మన దినములు పొడిగిస్తున్నాడు మూడవది అనేక జీవితాలను కట్టడానికి అనేక బ్రతుకులను బాగు చేయడానికి మన బ్రతుకుని పొడిగిస్తున్నాడు నాలుగవది మనం మన అనుకున్న మన వారికి నా ప్రభుని పరిచయం చేసి వారి కోసం విజ్ఞాపన చేయడానికి అనేక ఆత్మల కోసం అంగలార్చడానికి ప్రార్థించడానికి అవ్వా నీకు డెబ్బై ఏళ్ళు వచ్చినా ఇంకొక సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు కూడా చూపిస్తున్నాడు నీకు ఎందుకో తెలుసా ముసలమ్మ ముచ్చట్లు చెప్పుకొని వాళ్ళ పాపాలు ఇళ్ళ పాపాలు పంచుకోమని కాదవా కనీసం ఈ సంవత్సరాలైనా ఆత్మల కొరకు మొర్ర పెడతావని నీ బ్రతుకును సార్థకం చేసుకుంటావని ప్రార్థిస్తావని ప్రార్థించే సేవ చేస్తావని నీ లైఫ్ ని తాతయ్య నీ తోటోళ్ళు ఎప్పుడే వెళ్ళిపోయినారు నువ్వు ఇంకా ఎందుకున్నావో తెలుసా నీ లైఫ్ను పొడిగిస్తున్నాడు తాతయ్య నువ్వు ప్రార్థన విజ్ఞాపనలు చేసి అరుగు మీద కూర్చొని వచ్చే పోయేవాడికి అయ్యా ఏసే నమ్ముకొని రెండు మొక్కలు చెబుతావు తాత అంతేగా నీ రోడ్డు మీద అరుగు పక్కన కూర్చొని వాడి గురించి వీడి గురించి పంచుకోమని కా తాతోయ్ ఆయన గురించి నాలుగు మొక్కలు దారిని పోయే వాడికి చెబుతావని నాలుగు పుస్తకాలు దగ్గర పెట్టుకొని వచ్చేవాడికి పోయేవాడికి అయ్యా ఈ పుస్తకం లేదు ఉందా చదవ్యా అని ఇచ్చి సేవ సేవా సేవ సేవ చేస్తామని లైఫ్ను పొడిగిస్తున్నాడు తాతోయ్ ఓ తాత బాబాయ్ పెదనానా చిన్నానా చిన్నమ్మా అక్క అన్నా తమ్ముడు చెల్లి జీవితాన్ని పొడిగిస్తున్నాడు సేవ చేసే దినములు నీకు ఇస్తున్నాడు అవకాశాలు ఇస్తున్నాడు అవకాశాలు ఇస్తున్నాడు అంది పుచ్చుకో కాలం గడిచిపోయిందంటే తిరిగి తీసుకురాలే ఊపిచ్చోడా తిరిగి తీసుకురాలే ఊపిచ్చిదన్న జాగ్రత్త పడండి ప్రేమతో చెప్తున్నా